స్టార్ మాల ప్రోమో చూసుకున్నట్లుగా అయితే Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో ఎప్పుడూ లేని ఊహించలేని విధంగా నామినేషన్ ప్రక్రియ ఈ వారం జరిగింది అని చెప్పడంలో ఏ మాత్రం కూడా డౌట్ లేదు. అయితే ఈసారి నామినేషన్ ప్రక్రియ అయితే బిగ్ బాస్ అయితే గార్డెన్ ఏరియాలో సెటప్ చేసి హౌస్ మేట్స్ కంటెస్టెంట్స్ పైన బురద జల్లి తగిన కారణాలు చెప్పి నామినేట్ చేయాల్సి ఉంటుందంటూ బిగ్ బాస్ తెలియజేశారు. అయితే ఈ వారం నామినేషన్ ఎవరినైతే నామినేట్ చేయాలనుకుంటున్నారో ఇద్దరు ఇంటి సభ్యుల పేర్లు చెప్పడానికి తగిన కారణాలు చెప్పాలి అంటూ బిగ్ బాస్ చెప్పడంతో ఇంకా ఇందులో భాగంగానే ఎప్పుడూ లేని ఎవరు ఊహించలేని విధంగా కంటెస్టెంట్స్ అంటే భరణి గారు దివ్యాని నామినేట్ చేశారు. అది కూడా తనుజ విషయంలోనే అని చెప్పవచ్చు. ఇంకొక్కసారిగా హౌస్లో ఉన్న హౌస్ మనిషి షాక్ అయ్యారు భరణి గారిని నామినేట్ చేయడంతో. భరణి గారు దివ్యాని నామినేట్ చేసి చెప్పిన రీజన్ ఏమిటి అంటే, దివ్య నువ్వు నాకు చాలా సెల్ఫిష్గా కనిపించావు. ముఖ్యంగా నువ్వు ఏదైతే తనుజ క్యాప్టెన్సీ టాస్క్లో తను గేమ్ ఆడిన టాస్క్లో నువ్వు చివరి వరకు తను కష్టపడినప్పటికీ ఆ కష్టాన్ని హౌస్లో హౌస్మెంట్గా నువ్వు చూసినప్పటికీ కూడా తనకి సపోర్ట్ చేయలేదు. ఏదో నీ పర్సనల్ రీజన్ మీద నువ్వు కుళ్ళు అసూయతో మనసులో పెట్టుకొని తనుజని టార్గెట్ చేసి నువ్వు టాస్క్ నుంచి రేస్ నుంచి తీసేసినట్లు నాకు అనిపించింది. అది నాకు ఏం మాత్రం కూడా నచ్చలేదు. నీకు పర్సనల్ విషయాలు ఉంటే పర్సనల్ వరకే, ఇది గేమ్ గేమ్ వరకే ఉండాలి కానీ పర్సనల్ విషయాలు గేమ్ వరకు తేకూడదు. నువ్వు ఒక ఆడపిల్లవే కదా, అలాంటి అప్పుడు తనుజకి నువ్వు ఎందుకు మాట ఇచ్చావు, నీకు సపోర్ట్ చేస్తాను అనేసి ఆ మాట ఎందుకు ఇచ్చావు అంటూ వెన్నుపోటు పొడిచినట్లుగా నాకు అనిపించింది నీ ప్రవర్తన దివ్య అంటూ ఇక్కడ బల్ల గుద్దినట్లుగా దివ్యని నామినేట్ చేసేసారు భరణి గారు ఈ నామినేషన్ ప్రక్రియలో. వీళ్ళిద్దరికైతే బిగ్ ఫైట్ జరిగింది దివ్యకి భరణి గారికి. ఇంకా నా రెండో విషయానికి వస్తే, నువ్వు పదే పదే సార్లు తనుజ మధ్యలో వచ్చి భరణి గారు చూస్తారు అన్ను పదే సార్లు నువ్వు నా గేమ్ అయినా నేను ఏమైనా మాట్లాడినా సరే నువ్వే వచ్చేసి నువ్వే మాట్లాడతావు, నా గేమ్ నాకు తెలుసు కదా, నువ్వెందుకు మధ్యలోకి వచ్చేస్తావు ప్రతి విషయంలో నా విషయంలో, అది నాకు ఏ మాత్రం కూడా నచ్చలేదు. ఈరోజు నేను బయటికి వెళ్ళిపోతే ఒకవేళ బిగ్ బాస్ హౌస్ నుంచి దానికి కారణం కూడా నువ్వే దివ్య అంటూ ఇంకా భరణి గారు అయితే దివ్యాని గట్టిగానే ఇచ్చుకున్నాడు ఈ నామినేషన్ ప్రక్రియలో. దీని మీద మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.